తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బి రామాంజనేయులు, ఎంపీ అభ్యర్థి పి చంద్రశేఖర్, మరికొందరు నాయకులు పెదనందిపాడు మండలంలోని అబ్బినేని గుంటపాలెం, గురజాల గుంటపాలెం, గోగులమూడి, రావిపాడు, పమిడివారిపాలెం, పుసులూరు గ్రామాలలో సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా గడప గడపకు ప్రచారం కొనసాగించారు.
ప్రజలు భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొని నాయకులకు ఘన స్వాగతం పలికారు. జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కూటమి అభ్యర్థులను గెలిపించి చంద్రబాబును సీఎం చేసేందుకు కలిసికట్టుగా కృషి చేయాలని, అందరూ ఓటు అనే ఆయుధంతో త్రిశూలం వదిలి ఈవీఎంలను బద్దలు కొట్టి మన నేత చంద్రబాబుని సీఎంగా గెలిపించుకుందామని అభ్యర్థించారు.
అరెకరంకో ఎకరానికో పడిపోతాడు. అదే వైసీపీ జెండా వేసుకుంటే ఎకరం ఉన్న రైతు కూడా 5 ఎకరాలకు పంట నష్టం వస్తుంది. ఇది ధర్మమా? అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని వచ్చారు. కానీ తాను ముఖ్యమంత్రి కావడం కన్నా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన అంతం కావాలి. నా బిడ్డలకు ఏదైతే ప్రతి పేద కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు లక్షాధికారులు చేసే సూపర్ 6 ఇచ్చాడో ఆ పథకాలు అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాలన్నిటికీ లక్షాధికారులు చేసేటటువంటి పథకంలో నేను భాగస్వామ్యం అవుతానని వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కి గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం. ఏదేమైనా మోడీ గారు తెలుసుకున్నారు, జరిగిన నష్టం తెలుసుకున్నారు. ఈ రాష్ట్రంలో ఎంత నష్టం జరిగిందో తెలిసిపోయింది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే పోలవరం కంప్లీట్ కావాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే అమరావతి నిర్మాణం జరగాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఆనాడు రాష్ట్రం విడిపోయేటప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నీ తూచా తప్పకుండా అమలు కావాలి. కాబట్టి మోడీ గారితో స్నేహం చేశాం. మోడీ గారు కూడా పెద్ద మనసుతో ఈ ఇద్దరిని దీవించారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు, మరొక వైపు పవన్ కళ్యాణ్. ఇక ముగ్గురు కలిస్తే అమ్మవారి చేతిలో త్రిశూలానికి ఎంత బలం ఉంటుందో అంత బలముంది. ఇంకా కింద బిక్కు బిక్కుమని ఎవరున్నారు? ఇక ఉంటది అమ్మవారు. రేపు 13వ తేదీ మా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఓటు వేయడం ద్వారా త్రిశూలాన్ని వదిలితే ఈవీఎం బాక్స్ బద్దలైతుంది. కాబట్టి మరి ఎప్పుడో మీరు మా ఎంపీ అభ్యర్థిని చూడాలని అనుకున్నారు, ఈరోజు వచ్చారు. మరి ఇక్కడ నిలబడి 6 అడుగుల అందగాన్ని మాత్రమే చూడొద్దండి మీరు. వెనకున్నది ఇంకొక శక్తి, వెనకుంది ఇంకొక శక్తి. శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబును చూడకూడదు, పోకిరి సినిమాలో మహేష్ బాబును కూడా చూడాలి. వెనక పోకిరి, ముందు శ్రీమంతుడు. ఇప్పుడు మాట్లాడతాడు.